మెదక్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. hyderabad వైపు వెళ్తున్న రెండు లారీలు ఒకదానికొకటి ఢీకొనడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడక్కడే ఐదుగురు మృతి చెందారు. మెదక్ జిల్లా చేగుంట 44వ జాతీయ రహదారి వడియారం బైపాస్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. hyderabad వైపు ముందు వెళ్తున్న లారీని hyderabad వైపు వెళ్తున్న వెనక నుండి మేకల లోడుతో వెళ్తున్న లారీ మరో లారీని ఢీ కొట్టడంతో మేకల లారీలో సుమారు 500 మేకలతో పాటు 10 మంది ప్రయాణిస్తుండగా వారిలో ఐదుగురు మృతి చెందారు. మరో నలుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారిలో ఇద్దరు లారీలోనే ఇరుక్కుపోయారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వారిని లారీలో నుండి క్రేన్ సహకారంతో మృతదేహాలను బయటకు తీశారు. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడంతో భారీ వాహనాలు నిలిచిపోయాయి. రామాయంపేట సిఐ వెంకటరాజ్ గౌడ్ వాహనదారులకు ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ క్లియర్ చేశారు. తూఫాన్ డిఎస్పీ వెంకటరెడ్డి మాట్లాడుతూ నాగ్పూర్ నుండి hyderabad కు మేకల లోడుతో వెళ్తున్న లారీ మరో లారీని అజాగ్రత్తగా నడిపిస్తూ ఢీకొనడంతో లారీలో ప్రయాణిస్తున్న 10 మందిలో ఐదుగురు మృతి చెందగా మరో నలుగురికి గాయాలు కావడంతో వారిని గాంధీ ఆసుపత్రికి తరలించడం జరిగిందని, ఒకరికి మాత్రం స్వల్ప గాయాలతో ప్రాణాలతో బయటపడ్డారని ఆయన తెలిపారు.
जानते साहब कि कितने मर गए, उनकी होश रहे, हम भी लगा रहा, हमको होश नहीं रहा।
थोड़ा गट बोलो।
बुधवार को भर कर निकले हैं MP से, 5 आदमी अंदर गए और 4 आदमी लेबर पीछे थे।
किधर जा रहे इधर?
ना hyderabad जाते थे,
और मध्य प्रदेश से hyderabad जा रहे
नागपुर से hyderabad,
पूरा।
बकरी 460।
ఈరోజు చేగుంట బైపాస్ రోడ్లో నాగ్పూర్ నుంచి hyderabad వస్తున్న మేకల లోడ్ లారీ ముందు వెళ్తున్న ఒక మన వేరే లారీకి మార్నింగ్ 4 to 5 మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. అందులో మొత్తం 5గురు చనిపోయారు. 5గురిలో ముగ్గురు లేబరు, ఒక ఇద్దరు ఓనర్స్. మిగతా ముగ్గురు ఇంజూర్డ్స్ ఏమో గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన డ్రైవర్తో సహా. ఇంకొక ఇంజూర్డ్ తూప్రాన్లో ఉన్నాడు. ఒక సింపుల్ ఇంజూరీస్ ఉన్న అతను ఇక్కడే ఉన్నాడు. ఈ లారీ మధ్యప్రదేశ్ సంబంధించిన ఓనర్స్ వాళ్ళు మేకలు తీసుకొని hyderabad కు వస్తున్నారు. నిన్న ఈవినింగ్ నాగ్పూర్ నుంచి బయలుదేరారు వాళ్ళు. డ్రైవరు అజాగ్రత్త వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది.